ఇప్పుడు అది నేను అడుగుతుంది.
లైవ్ ఎందుకు చేసిద్ది?
అది
అంటే నీకు చెప్పి చేయాలా?
అంటే చేయడానికంటూ చేయడానికంటూ ఒక రీజన్ ఉండిద్ది కదా, ఆ రీజన్ అడుగుతున్నా.
అంటే నువ్వు చేయమంటే చేయాలా? అసలు
అది కూడా అడగకుండా
మా వ్యూవర్స్ని కలుసుకొని చాలా రోజులయ్యింది.
చాలా బాగా వస్తారు కదా వ్యూవర్స్.
నాకు ఇద్దరు ముగ్గురు వచ్చినా ఇంపార్టెంటే, వందల వేలే కాదు. హాయ్ అండి, రండి లైవ్లోకి రండి, వచ్చేయండి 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 వచ్చేయండి.
వచ్చేదా వచ్చేదా వచ్చే.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మా స్తుతించేదాము.
వన్ లైవ్లో ఉన్నావా?
ఏందంట
ఉండేం చేస్తున్నా?
పాట పాడుకోవట్లా? హాయ్ అండి అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మీరు మంచిగా ఈ సంవత్సరం మీకు
మాటలు కూడా సరిగ్గా మాట్లాడట్లా.
ఎవరో ఇద్దరు వచ్చారు. హాయ్ అండి, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
బాయ్ అండి, బాయ్.
అరే వెళ్ళిపోయారు.
అక్కాయ్ నేను బాయ్ చెప్పాక.
నా స్టాండ్ మా స్టాండ్ పెట్టుకుంటాను phone.
my oh my D ఆ బాక్స్ ఇటు వెనక మాల
ఇక్కడ live జరుగుతుంది, మై బూతులు మాట్లాడుతున్నావు నువ్వు.
భూత అది అది భూత తప్ప తప్ప. ఇప్పుడు నేను వింటా.
వినుకో ఫ్యాన్ అయ్యి కాసేపు
ఎన్నాళ్ళకి ఏమన్నావు అసలు? నేనైతే నా హాస్టల్లో గిర్లా గిర్లా తిప్పాను.
పూస్తా వెళ్ళి స్టాండ్ దాపో, పడుకొని తెగ చూస్తున్నావు ఫోను. పో గో స్టాండ్ దాపో.
ఏడుంది
బయట ఉండి ఉంటుంది, లేకపోతే అమ్మాయి పక్కన ఉండి ఉంటుంది.
స్టాండ్? కొంచెం ఛార్జింగ్ చాలానే ఉంది.
ఇదిగో మా గుడ్డ, అదిగో అటు పడి వెళ్తుంది ఎదురుగా పెట్టుకొని.
నాకు అసలు మళ్ళీ ఆకలి అయ్యింది ఎంత పని చేసి. ఆకలి చాలా అయ్యింది. మళ్ళీ వాళ్ళు నన్ను అనుకుంటారేమోనని ఇంక తినలా.
మరి అనుకుంటారు.
కంపల్సరీ అనుకుంటారు కదా.
ఏంటి?
ఆకలి అయింది. నా స్వీట్ నా లడ్డు కూడా ఎత్తుకురా.
అలా కానీ వద్దా?
కావాలి.
నాకు నా గ్లాస్ నాకు కేక్ కావాలి.
హాయ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ. మంజులు కూడా తేపో.
ఇదిగో నా కేక్ తీసుకో.
తీస్తా తీస్తా.
ఆగుతాయి. ఇది మమ్మీది, ఇది నాది.
హాయ్.
హాయ్, వచ్చారా ఎవరైనా?
హాయ్ అండి. Thank you.
చదువుకోకుండా ఫోన్ చూస్తావు.
హాయ్ అండి.
డాడీ లేచాడా?
పడుకున్నాడు.
ఉన్నావు.
హాయ్ అండి.
వచ్చారా ఎవరైనా?
ఎవరో వచ్చారు.
నేను వస్తున్నావు ఇంట్లో.
నాకు ఆకలి తెగ అయింది. ఎంత ఆకలైంది అనుకుంటున్నా మళ్ళీ. అప్పుడు ఫస్ట్ బెంచ్లో కింద కొంచెం తింటాం, ఎంత తింటాం ఆకలి మీద.
అవును.
పని చేశాక బాగా ఆకలి అయింది.
మరి తినొచ్చు కదా.
Mummy, you are in live.
ఏం కాదు, కానీ ఏమన్నా అనుకుంటారేమోనని వచ్చేసాను. నీరసం వచ్చేసింది నాకు పని చేసేసేవాడు.
హాయ్ అండి, హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ.
వాయిస్ వినపడుతుందా?
వినపడింది. ఎవరో ఐదుగురు ఉన్నారు. కావాలా? ఆకలి తెగ అయింది ఆ పలావ్ చూడగానే ఆకలైంది మళ్ళీ. కానీ ఎన్నిసార్లు తినిద్దేమో, తినటానికే ఉందా ఇది చర్చిలో అనుకుంటారని చేసా. ఇదే ఫస్ట్ కేక్ తింటాం. ఇన్ని కేకులు కోసారు కదా, ఒక కేక్
ఇద్దరు వెళ్ళిపోయారు.
ఆడికి?
బయటికి.
అలానే. కేకులు ఎక్కువ తినకూడదు ఈ జనవరి టైంలోనే.
అవునమ్మా.
అన్ని రోగాలు.
స్వీట్లు, కేకులు, చికెన్లు తట్టుకోలేము అన్నీ ఒకసారిగా.
క్రిస్టమస్ కాడ నుంచి.
ఒక్కటి ఒక్కటి కొన్ని కొన్ని ఒక్కొక్క రోజులు వస్తే బాగుండిద్ది అనిపించింది. పొట్ట సాలదు ఇన్ని తినటానికి అనుకో.
అయ్యో.
లైవ్ చూడకుండా తింటున్నారు.
ఎవరో వచ్చారు. అమ్మ నువ్వు చూడు. హాయ్ అమ్ములు, ఏం చేస్తున్నావు? బాగున్నావా?
ఎంతమంది ఉన్నారమ్మా లైవ్లో?
అమ్మగాడు మెసేజ్ చేసి నేను ఎవరో అనుకుని.
ఏం చేసింది?
డాడీ నిద్రపోతున్నాడా?
ఆ,
ఫ్యాన్ వేసావు డాడీకి?
ఎడబడినాడు.
దుప్పుడు కప్పుకున్నాడా?
రా రా కొడుకు రా నువ్వు కూడా అంటున్నాడు.
దుప్పుడు కప్పుకున్నాడా? పోనీలే. హాయ్ ఫ్రెండ్స్, పక్కనే ఉండి మెసేజ్ చేస్తుంది నాకు. అదిగో. పక్కనే ఉండి మెసేజ్ చేస్తుంది.
ఆగు. అమ్మ అమ్ములు పేరు పెట్టు. అమ్మ అమ్ములు ఇద్దరికి చూపి.
సరే ఇదిగో.
అమ్మ అమ్ములు, నేను మా అమ్మ మ్యాచింగ్ మ్యాచింగ్.
ఆ పిల్ల అసలు ఊరికే అసలు చూడు ఫేస్ ఫీలింగ్ మారిపోయింది అక్కడ.
చూడు కోపం ఇమేజ్లు కోపం పెట్టింది చూడు, ముక్కుల్లో రెండు పొగలు వస్తున్నాయి. అమ్మ అమ్ములు, నేను మా మమ్మీ మ్యాచింగ్ మ్యాచింగ్.
ప్యాంట్ ఇమేజ్ పెట్టి అదిగో ఆడ చూపిస్తుంది ఖచ్చితంగా.
అదిగో పెట్టింది ఏందో.
నేను పోతానులే. నేను పోతానులే ఏంది మే?
నేను
లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నాలే.
ఎందుకంత?
అదే కదా. ఎంతమంది ఉన్నారని ఎలా తెలిసింది మమ్మీ?
అదిగో పైన ముగ్గురు ఉన్నారు. ఒకరు లైక్ కొట్టారు. అది కూడా అమ్మాయి ఉంటుంది నాకు తెలిసి.
నేను కొట్టలేదు,
ముగ్గురులో ఒకటి అమ్మాయి, ఎవరో ఇద్దరు ఉన్నారు.
నేను కొట్టలేదు లైక్.
పక్కనే ఉండి మెసేజ్లు చేస్తుంది.
నా పక్కనే ఉండి లైవ్ రావట్లేదా మీరు?
ఆరుగురు వచ్చారు మమ్మీ. ఆరుగురు వచ్చారు. ఎవరెవరు వచ్చారు చూడండి అనుకోండిగా.
మనకి ఎలా తెలిసిద్ది ఎవరెవరు వచ్చారో? వాళ్ళు మెసేజ్ చేస్తే ఎవరెవరు వచ్చారో తెలిసిద్ది.
ఏమైనా ఇన్ని మెసేజ్లు.
లడ్డు అసలు బాగా అమ్మాయి అవన్నీ. నేను పోతున్నా బే. ఎందుకు మా పిల్లని రెచ్చగొడతా? ఏమొచ్చింది నీకు?
ఇదిగో ఈ పెట్టింది కదా, ఈ ఆనందం వచ్చింది.
ఆ,
అమ్మా ఆ పిల్ల వచ్చి మరి మొన్న వీడియోలో నేను అట్లు పోసేటప్పుడు నేను చూడలేదు అనుకున్నావా? ఆ వీడియో నేను వీడియో చూశాను. ఇక చదువుకుంటే హాయ్ ఫ్రెండ్స్, నేను మా మొక్కేలా ఉంటాం కదా, నేను మా మొక్కేలా ఉన్నా కదా, నీ దగ్గర అంతసేపు చేసింది. నేను అదంతా చూశాను.
నిన్నెవరు రావద్దన్నారు? నిన్నెవరన్నా రావద్దన్నారా?
నేను చదువుకుంటున్నాను అప్పుడు చూసా, చేసిన కోతి పనులన్నీ చూసా వీడియోలో.
నువ్వు కూడా చేసుకోవచ్చు. ఉమ్,
చేస్తే ఊరుకోవాలి.
ఉమ్. హాయ్ అండి. ఉన్నారా అసలు ఎవరన్నా?
9 మంది వచ్చారు. ఏంది నేను చెప్పను నీకు.
ఉమ్. హాయ్ అండి అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్.
చదువుకుంటానని చెప్పి ఫోన్ పెట్టుకుంటా గాడిద.
ఏమాయ్
నువ్వు చదువుకుంటున్నా.
చదువుకుంటానమ్మి గంట అన్నావు, ఫోన్ పట్టుకొని ఈ స్వీట్లు క్రిస్టమస్ కాడ నుంచి స్వీట్లు తినలేక
పోతే సౌండ్ వినపడిందా ఇప్పుడు?
వినపడలా.
మరి నాకేంది తాగుబోతు లేపినట్టు వినపడింది.
నీ తేపు నీకే వినపడి ఉంటది.
అసలు నువ్వు చిన్న కూతురికి సపోర్ట్ చేస్తున్నా.
చిన్న కూతురు సపోర్ట్ చేసేలా నువ్వే చేస్తున్నావు.
ఏంది నీ కేకులు తిను, ఎందుకు నాకెళ్ళి చూస్తావు?
కాదు.
ఆ పిల్ల కేకులు తినేసేసి నా కేక్ కూడా తింటాను ఆ పిల్ల.
కాదు, నా కేక్ చిన్న ముక్క వచ్చింది.
అందుకని నా కేక్ ఇచ్చా.
అది ఆ గ్లాసులో ఉందిగా తిను.
తిన్నాను అక్కయ్యకి.
ఇంకెన్ని ముక్కలు తింటా?
కాదు, నేను ఇలా ఫోన్ చూస్తుంటే నీవు చెయ్యి ఇలా పెట్టుకున్నావు కదా, అది నాకు నువ్వు ఇలా పెట్టినట్టు కనిపించింది. అందుకని చూసాను మళ్ళీ.
డాడీ లెగుతాను నిద్ర.
ఒక్కరోజేలే అమ్మా. మళ్ళీ తర్వాత
అనమాకమ్మా, తర్వాత అయినా ఏడకెళ్తావు?
మళ్ళీ హాస్టల్కి వెళ్తా.
హాస్టల్లో వండుకొని చేస్తావుగా.
హాస్టల్కి వెళ్తాను,
వెళ్ళిన కాడి నుంచి వాక్యం చదువుకో, దేవుడు నీతో మాట్లాడతాడు. మనుషులు మాటలు.
నాకు కొత్త బైబిల్ కావాలి. నాకు కొత్త బైబిల్ కావాలి.
కొత్త బైబిల్ కావాలా? ఎందుకమ్మా ఊరేగెత్తావు? ఎవరో ఒకరు మోగ పెడతావు.
ఎవరికేం కొత్త బైబిల్ కావాలి, చిన్నది చిన్నది.
కొనుక్కో కాకని తోటకాడ.
డాడీ కొనిపెడతారా?
అవును, రేపు ఏ వారం?
రేపు శుక్రవారం.
శుక్రవారమా? సోమవారం ఉంటుంది. బైబిల్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకో.
మీషో డిలీట్ చేసా.
ఇంగ్లీష్ బైబిల్ కొనుక్కో.
ఆ, ఏం అర్థమైందని కొనుక్కోనేది? తెలుగే అర్థం కాదు.
సరే అట్టయితే తెలుగు బైబిల్ కొనుక్కో. చెప్పేది వింటున్నావా?
ఆ,
ఫస్ట్ ఫస్ట్ ప్రార్థన చేసుకో, నిద్ర లేవగానే.
ఆ.
దేవుడితో మాట్లాడు, మనుషులతో మాట్లాడొద్దు.
నేను అసలు ఎవరితో మాట్లాడను.
చెబుతున్నా, నువ్వు నీకు అమ్మ నాన్న అక్క ఇలా గుర్తొస్తాము.
ఉమ్,
మేమెవ్వరం కాదు, ఫస్ట్ నీ లైఫ్లో దేవుడు ఉండాలి.
ఉమ్.
ప్రార్థన చేసుకో. అయ్యా నా భవిష్యత్తు మంచిగా తీర్చిదిద్దు, మంచి జ్ఞానం ఇవ్వు, జ్ఞానం అడుగు.
లైవ్లో ఉన్నావా? లైవ్లో ఉందా?
లైవ్ ఉంది, ఏమైంది?
ఉమ్.
నాకు మంచి జ్ఞానం ఇవ్వు. ఎవరు లేరు, ఎవరో ఒకళ్ళే ఉన్నారు, వెళ్ళిపోయారు, ఎవరు లేరు.
అమ్మాయి ఒకటే ఉంది.
నేను లేను.
ఎవరో ఒకళ్ళే ఉన్నారు అంతే. ఫస్ట్ నీకు జ్ఞానం, దేవుడు జ్ఞానం కావాలని అడుగు. మన సొంత జ్ఞానం పనిచేయదు ఎక్కడ. నీ పరలోక జ్ఞానం ఇవ్వు అని అడుగు. అలాగే నువ్వు వేసే ప్రతి అడుగులో ఆయన వెలుగు ఉండాలని అడుగు. ఎలాంటి ప్రమాదాలు కీడులు దాగున్నాయో తెలీదు, వాటన్నిటి నుంచి విడిపించమని అడుగు. ప్రతిరోజు అడుగు ఈ మాట.
ఆరోగ్యం ఇవ్వమని అడుగు, ఆయుష్ ఇవ్వమని అడుగు. నువ్వు వేసే ప్రతి అడుగులో ఆయన వెలుగు ఉండాలని అడుగు. నీ చుట్టూ ఆయన దేవదూతల కంచె ఉండాలని అడుగు. ఇంకంతే చాలు. ఇంకా నీకు ఓపిక ఉంటే నీ తోటి స్నేహితుల కోసం, కుటుంబం కోసం చెయ్యి ప్రార్థన. అది మన మందిరం కోసం చాలు. నీ ఏజ్ ప్రార్థన అది చేసుకో చాలు. డైలీ చెయ్యములు. ఇదిగో ఒక్కొక్క డ్రాప్ వేస్తే బకెట్ అయిపోయింది కదా, సేమ్ అంతే. మనం చేసే ప్రార్థన రోజుకి ఇంత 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 అయితే రేపు ఒక ఆపద సమయంలో మనకు అది ఉపయోగపడింది ఆ ప్రార్థన. నిజంగా నేను చాలా అనుభవం నాకు ఉంది ప్రార్థన విషయంలో. నువ్వు కూడా కనీసం అసలు నిద్ర లేవగానే ఎవరి మొహం చూడకు, నీ మొహం నువ్వు చూసుకోకు, చేతులు కూడా చూడకు, ప్రార్థన చేసుకో. వాక్యం, ఒక వాక్యం చదువుకో, దాని మీనింగ్ ఏంటన్నది తెలుసుకో ఫస్ట్, లోతుగా తెలుసుకో. గూగుల్ ఉంది, ఫోన్ ఉంది, చెప్పిద్ది అది మంచి. నీకు ఒకవేళ నువ్వే వచనం చదివావో అది నాకు చెప్తే నేను దాన్ని పూర్తి అర్థం చెప్తా. దేవుడు ఏ సందర్భంలో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అన్నది ముందు చెప్తా, వెనక చెప్తా. నీకు నువ్వు చదివిన వాక్యాన్ని బట్టి దేవుణ్ణి ముందు పెట్టుకో, తర్వాత నువ్వు, తర్వాత మేము. అది ఒంటరిగా మనం నడవాలి. మన కుటుంబం మనతో రాదు, మన స్నేహితులు మనతో రారు, మన తల్లిదండ్రులు మనతో రారు. మనం ఒంటరిగా నడవాల్సిన సమయం అనేది వచ్చింది, వచ్చేదేమి వచ్చింది. ఇక్కడ నుండి ఒంటరి ప్రయాణమే నీది. రేపు ఒకవేళ పెళ్ళైనా కానీ అప్పుడు ఒంటరి ప్రయాణమే, జంట ప్రయాణం ఏం అవ్వదు. అది కూడా ఒంటరి ప్రయాణమే అయింది. ఇద్దరు మనుషులు మనసులు కలవాలి, మనసులు కలవాలి, ఆలోచనలు కలవాలి, అన్నీ కలిసి ఇద్దరు మాట ఒకటైతే అది జంట ప్రయాణం అయింది. మనసు కలవకుండా, ఆలోచన కలవకుండా, మాట కలవకపోతే అది జంట ప్రయాణం అవ్వదు, ఒంటరి ప్రయాణమే అయింది. కాబట్టి మన ఒంటరి ప్రయాణంలో ఎప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మనం దేవుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టకూడదు. నీకు దేవుడు వెలుగు చాలా ఉంది నీ మీద, నీ మంచి మనసుకి, నీ కళ్ళకపటమైన మనసుకి దేవుడు వెలుగు చాలా ఉంది నీ మీద. కాబట్టి నువ్వు దేవుణ్ణి బాగా ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, తర్వాత నీ రోజు స్టార్ట్ చెయ్యి. అలాగే వచ్చాక పడుకోబోయే ముందు దేవునికి మంచిగా కృతజ్ఞతాస్తుతులు చెప్పు. ఈరోజంతా నాకు తోడుగా ఉన్నావయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు. నన్ను, నా కుటుంబాన్ని, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని క్షేమంగా ఉంచావు, నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పు.
అది అర్థమవుతుందా? ఆ! వాక్యం చదువుకో అమ్ములు. వాక్యం చదువుకో. ఫ్రెండ్స్ ఎవ్వరు అవసరం లేదు. దేవుడు వాక్యమే మనకి ఫ్రెండు. దేవుడే మనకు ఫ్రెండు. మనుషులు ఎవ్వరైనా ఏదో ఒక సమయంలో మన మనసు బాధ పెడతారు. వాళ్ళకి అవసరం ఉన్నంత వరకే మనకు విలువ, గౌరవం ఇస్తారు. వాళ్ళకి ఏ పనులైనా మనం ఉపయోగపడలేదనుకో, వాళ్ళు అసలు రూపం తెస్తారు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు మనల్ని ఏం అడగట్లే. ఆయనకు మనం ఏ పనులు చేయాల్సిన అవసరం లేదు. ఏ విధంగా కూడా ఉపయోగపడాల్సిన అవసరం లేదు. ఆయన అడిగేది ఒక్కటే, మంచి మనసు కలిగి ఎదుటి వాళ్ళకి సహాయం చేయగలిగుంటే సహాయం చేయడం, ఎదుటి వాళ్ళని ప్రేమించడం, ఆయన నీతి నియమాలు పాటించడం, అంతే. చాలా సింపుల్. ఆ ఒక్కటి మనం ఎక్కడ ఎవరి విషయంలో మనం ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే చాలు. దేవుడు మనల్ని బాధ పెట్టడు. అది నువ్వు ఎవరిని బాధ పెట్టవు, నాకు తెలుసు ఆ సంగతి.
ఒకవేళ నేను బాధపడుతుంది అక్క, నేను ఎవరిని బాధపెట్టను.
నాకు తెలుసు. సేమ్ నాలాగే నువ్వు కూడా. నేనంతే ఎంత బాధైనా
ఏంటి పెడితే గిడితే నిన్నే పెడతా.
<chuckles> ఎంత బాధైనా నేనే భరాయిస్తా గానీ ఇంకది నాలోనే పెట్టుకుంటా. నేను ఎదుటి మనిషికి నేను పడుతున్నాను ఆల్రెడీ బాధ. బాధ ఉండిద్ది నాలో. అసలు ఒక మనిషి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని నిర్ణయాలుంటాయి. వాళ్ళకంటూ కొన్ని ఉద్దేశాలుంటాయి. వాళ్ళకంటూ కొన్ని ఆలోచనలుంటాయి.
నాకు అదే అనిపించింది.
హ్మ్.
చెప్పి ఏం చేయాలి ఇప్పుడు?
మనం మనుషుల్ని మార్చలేము ఫస్టు. ఏదైనా వీలుంటే మనల్ని మనం మార్చుకోవాలి తప్ప, ఎదుటి మనిషిని మార్చాలి అనుకోవడం మన మూర్ఖత్వం అయిద్ది. అది.
వెళ్దామా?
యాడికి?
అవును మమ్మీ.
ఇప్పుడేనమ్మా రెస్ట్ తీసుకుంటున్నా కొద్దిగా.
7 అయింది.
హ్మ్. ఎళ్ళిపో నువ్వు.
అదే కదా. రీల్స్ చేసేదానికి కూడా
ఏమంటుంది?
ఏమనలే తల్లి.
ఏమంటుంది?
ఏమనలా.
ఏదో అంది.
నువ్వు అడుగు బంగారు తల్లి అన్నానమ్మా.
ఏ
దానికి ర్యాంక్ అన్నా వచ్చిద్దా?
వచ్చింది.
ఇంటికొచ్చి చదువుతా, చించేస్తా, ఆరేస్తా అని.
హలో, నేనెప్పుడు అన్నాను?
అమ్మాయి మొన్న బాధపడింది ఒక విషయంలో. బాగా నాకు బాధేసింది. ఏడ్సింది ఆ రోజు.
ఎందుకు?
అమ్ములు అసలు ఫస్ట్ నువ్వు వాక్యం చదివితే వాక్యమే నీ ఫ్రెండు.
ఎందుకు చెప్పు చెప్పు, సగం చెప్పి సగం ఆపుతావు.
చెప్పేది ఇను. అర్థమయ్యిద్ది మ్యాటర్. వాక్యం చదువు. వాక్యమే నీ ఫ్రెండ్ అయిద్ది. అసలు మనకి బైబిల్ చదవడానికి, బైబిల్ అర్థం చేసుకోవడానికి ఈ జన్మంతా సరిపోదు.
దసరా నుంచి వెళ్ళిన తర్వాత బైబిల్ నా కాడ లేదు. నేను బైబిల్ కోసం.
ఏది మర్చిపోయిన మర్చిపోయిన బైబిల్ అసలు మర్చిపోకూడదు, అది గుర్తుపెట్టుకో.
కొంచెం ఆవేశం తగ్గించుకో.
బైబిల్ పడుకునేటప్పుడు నీ పక్కనే పెట్టుకొని పడుకో.
కొంచెం తొందరపాటు ఆవేశం తగ్గించుకో. ఏదైనా ఒక ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నది వినటానికి కొంచెం టైం ఇవ్వు. లడలడ మనం మాట్లాడి అక్కడ వాల్యూ ఉండదు. నువ్వేం మాట్లాడుతున్నావో వినాలి, తనేం మాట్లాడుతున్నా వినాలి, ఇంకొకళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినాలి. ఫస్ట్ వినడం అలవాటు చేసుకోవాలి. అసలు మాట్లాడకూడదు ఎక్కడ, ఫస్ట్ సైలెంట్గా ఉండాలి. మనం అనే వాళ్ళం అక్కడ ఉన్నామా లేమా అన్నట్టు ఉండాలి. మన పాత్ర వచ్చినప్పుడు మనం దాన్ని పూర్తిగా నిర్వర్తించాలి. అది ప్రయత్న లోపం లేకుండా.
చెప్తాను అమ్మ, ఎందుకు చెప్పలేదు?
వాక్యమే నీ ఫ్రెండ్ అమ్ములు.
చెప్పు.
ఎందుకో చెప్పులు బయట ఉంటే వేసుకో.
అంత లోపల ఎందుకు చెప్తావు మరి ముందు?
ఏమని?
పాపం ఎందుకు ఆ పిల్లకి అలా సగం చెప్పి సగం చెప్తాను?
ఎందుకంటే ఈ స్టాండ్ తీసుకెళ్ళి పెట్టేస్తా. ఎందుకు?
స్టాండ్ అటు ఉత్తగా ఎట్లా పెడతావు?
గిస్లా.
బస్లా.
నేను నా ఇల్లు.
ప్లే స్టోర్లో దొరకట్లేదు. మన కళాకారులు.
హాయ్ అండి.
నేను నీకు రెండు కళాకారులు చేశాను.
దొరకట్లేదు.
మెసేజ్ చేయలేము.
వెళ్తావా నువ్వు సోమవారం?
యాడికి?
కాకంతకి.
వెళ్తా, డాడీ వెళ్ళకపోతే ఊరుకోవట్లేదు.
డాడీయా? అదేంది? డాడీ ఎందుకు ఒప్పుకోట్లా?
అక్కడ దేవుడు ఆశీర్వాదం, దేవుడు వెలుగుందని.
మరి డాడీ రావచ్చు.
నేను వెళ్ళి ఆశీర్వాదం తేవాలంటే డాడీ వెళ్ళి డబ్బులు తెస్తాడంట. అది డాడీ ప్లానింగ్. నేను వెళ్ళి ఆశీర్వాదాలు తేవాలంట దేవుడి కాడికి వెళ్ళి. డాడీ ఏమో రూపాయి సంపాదించుకొని వస్తాడంట మీకోసం.
నువ్వు ఆ పిల్లకి అప్పటి నుంచి ఆపావు.
ఏం ఆపాను? ఏంది?
నాకు అనంగా అడిగింది.
ఏం అడిగింది? చెప్పాలా? నువ్వు ఫీల్ అవుతావని చెప్పాలా నేను?
నీ చెప్పు, పాపం ఆ పిల్ల ఫీల్ అవుతుంది.
నేనేం అవ్వట్లేదు.
ఆ పిల్ల అర్థం.
అవ్వలేదు దాంట్లో ఇంకెందుకు?
అవ్వలేదు అన్నావుగా. హాయ్ అండి. మెసేజ్ చేయండి లైవ్‌లో ఎవరున్నారు? ఆ! హాయ్ చెప్పగానే ఒకళ్ళు వెళ్ళిపోయారు. హాయ్ అని చెప్పగానే ఒకళ్ళు వెళ్ళిపోయారు. ఎవరో ఇద్దరున్నారు. మెసేజ్ చేయొచ్చు కదా! సైలెంట్‌గా చూడకపోతే.
గుడ్డుగా చేసుకొని చెప్తాను.
సరేలేండి. లైవ్ ముగించేస్తున్నా నేనింకా. బాయ్. ఆ! బాయ్ చెప్పాక ఇంకొకళ్ళొచ్చారు. నువ్వేనా? నిజం చెప్పు.
నేను చేయలా.
బాయ్ అండి. Bye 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 bye. నేను నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. ఇంకొకళ్ళొచ్చారు.
చెప్పచ్చు.
అమ్మాయి, నేను కాలేజీకొచ్చి 5 నెలలు అవుతుంది.
అలా కళ్ళు మూతేసుకొని చెప్పాలని.
నాకు ఇంతవరకి ఒక్క ఫ్రెండ్ కూడా దొరకలేదు అని ఏడ్చింది.
చెప్పావుగా. ఏంటి?
అదే మరింకా.
ఫ్రెండ్స్ లాగా సగమైపోతుందా పిల్ల?
నీ చుట్టూ ఒక గ్యాంగ్‌ని పెట్టుకో.
నేనేం రమ్మంటలేదమ్మా. నేను వాళ్ళు దూరం పెడుతున్నా, వాళ్ళు వస్తానే ఉంటారు.
దూరం పెడుతున్నా ఎందుకు వస్తున్నారు? బెల్లం రాసుకొని తిరుగుతున్నావా నువ్వు?
ఏమో నాకేం తెలుసు. నేను ఇంకా వాళ్ళు ఎట్లా ఎంత ఎంత సైకోయిజం చేస్తాను తెలుసా వాళ్ళ దగ్గర.
నా పిచ్చి తల్లి మనసు ఎవ్వరికి ఉండదు. ఓ సైకిల్ అంటే ఇష్టపడుతున్నారు కమల్ ఈ మధ్య.
అయినా కానీ ఏ పూజ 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 అంటారు.
అమ్ములు సైకోల్ని ఇష్టపడుతున్నారు ఈ మధ్య ఎక్కువగా. సో
బాయ్ కాదు, నాకు నచ్చితే ఉంటా, నచ్చకపోతే ఉండను.
నీకు అసలు ఎవరు నచ్చరుగా. గంట గంటకు మారిపోతారుగా నీకు నచ్చే లిస్టు.
నువ్వు వింత జంతువులు.
ఉమ్.
ఏంది? వింత జంతువులు.
ఇదిగో నాకు అమ్ములుకు
మాట్లాడతాను. నేను నచ్చకపోతే మాట్లాడను. నేను నచ్చకపోతే సైలెంట్గా ఉన్నాను.
ఎందుకంటే
నా వాళ్ళే వస్తారు నా దగ్గరికి.
నీ ముచ్చు మొహం చూడలేకపోతారేమో.
ఇంకొట్టి మరీ చెప్తున్నా, నా వాళ్ళే వస్తారు నా కాడికి.
అమ్మాయి, మాకు ఎదుటి మనుషులు బిహేవియర్ నచ్చకపోతే మేము మాట్లాడం, మేము పలకము.
నేను అంతే, అయినా కానీ వాళ్ళే వస్తారు నా దగ్గరికి.
ఫస్ట్ మాకు కావాల్సింది అందం, రూపం కాదు, ఆస్తి కాదు, మనసు, మంచి మనసు. మంచిగా మాట్లాడాలి, మంచిగా ఆలోచించాలి. పై పైన పెదవులతో ప్రేమ చూపిస్తా, మనసులో అంత విషం ఉంచుకొని, అంత కపటం ఉంచుకొని, అది నచ్చదు నాకు అసలు. వాళ్ళు పైన ప్రేమ చూపించినా నేను అంత రెస్పాండ్ అవ్వను. ఎందుకంటే అది నిజం కాదు కదా.
నేను అందుకనే ఎక్కువ
నిజం కాని ప్రేమకి ఎందుకు మనం అంత రెస్పాండ్ అవ్వాలి? నేను అలాగా ఉండలేను. లోపల ఒకటి పైన ఒకటి ఉండలేను. సేమ్ అమ్మాయి కూడా అంతే. కోపం వస్తే కోపం చూపించింది, ప్రేమ వస్తే ప్రేమ చూపించింది. అసలు అమ్మాయి పంజా.
ఎప్పుడో పెట్టాను, చూడలేదు కాలు నొప్పి పుడుతుంది.
అయితే ఇటు పెట్టుకో, లేకపోతే తీసుకెళ్ళి అది పెట్టుకో.
ఉయ్యాల లేదు కాడ. ఉయ్యాల.
ఉయ్యాల ఇది తీసి ఆడ కట్టి పెట్టు అందులో. ఏం ఆవితి కావట్లా తిని. ఈ రత్నార్థాలు ఎప్పుడు పెడతారో బాబా, నాకు ఇప్పుడే ఆకలి అవుతుంది, నాకు ఇప్పుడే ఆకలి అవుతుంది.
ఇది అసలు నా రెడ్డి కానొస్తుందా?
ఆహా, కానరాట్లా.
ఎంత సుఖంగా ఉందో కొంచెం.
అసలు ముడ్డి లోపలికి వెళ్ళిపోయింది చెయ్యాడు, ముడ్డి మీద తగలలేదా? Bye friends, bye.
నేనేం నేనేం చేయాలి?
ఏం చేయాలని చూస్తున్నా? అస్సలు ఆవితి కావట్లా. కొట్టు, కొట్టు. నేను నా ఇల్లు నా ఇంటి వారన్నా.